జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క జన్మదినాన్ని రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణంలో చేసుకునే విధంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. ఒక్క తాడేపల్లి పట్టణంలోనే దాదాపు ముప్పై కార్యక్రమాలు ఇవాళ అన్నదానాలు కానీ, వస్త్రదానం కానీ, లేకపోతే హాస్పిటల్లో సేవా కార్యక్రమాలు కానీ ఇవాళ చేయడం జరుగుతుంది. మరి ఆయనకి భగవంతుడు ఆశీ భగవంతుడు ఆశీస్సులతో మరింత మంచి పదవులు జరుపుకోవాలని, మంచి పదవులు రావాలని, అంతేకాకుండా ఆయన మరి నూటికి నూరు పుట్టినరోజు జరుపుకునే విధంగా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఇక్కడికి వచ్చిన జన సైనికులు, వీరమహిళలందరూ కూడా భగవంతుని స్మరించి ఇవాళ పవన్ కళ్యాణ్ ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం, అదేవిధంగా రాజకీయంగా ఉన్నత పదవులు రావడం కోసం మరి అందరూ కూడా ఇవాళ తాతయ్య గారు ఇప్పుడు చెప్పారు. ఎందుకంటే ఎక్కడా లే ఈ భారతదేశంలోనే మరి ఆయన నెంబర్ వన్ స్థానంలో నిజాయితీ ఉన్న రాజకీయ నాయకుల్లో, రాజకీయాల్లో నిజాయితీగా ఉండడం అంటే చాలా కష్టం. అలాంటిది ఆయన పార్టీని నడుపుతూ ఆయన కష్టార్జితాన్ని పేద ప్రజల కోసం, రైతుల కోసం దారాదత్తం చేస్తూ, మరి అయినప్పుడు కూడా నా డబ్బు పోయింది నేను సంపాదించుకోవాలని ఆలోచన లేకుండా ఈ పార్టీ ద్వారా మరింత మంది యువకుల్ని రాజకీయాల్లో తీసుకొచ్చి స్వచ్ఛమైన రాజకీయాన్ని తీసుకురావాలి, కాలుష్య రాజకీయాన్ని నుంచి అని మరి ఆయన మొన్న వైజాగ్లో చెప్పిన సందర్భం కూడా మీరు చూశారు. మరి దానికి మీ అందరి సహకారం ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉండాలి. అదేవిధంగా మరి జనసేన పార్టీతో పాటుగా ఇవాళ భారతీయ జనతా పార్టీ సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎందుకంటే అసలు కూటమి ఏర్పడడానికి కారణమే పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే చంద్రబాబు గారు ఇద్దరు కలిసినప్పుడు కూడా సార్ మనకి సెంటర్లో కూడా మనకి ఆయన ఆశీస్సులు ఉంటే అభివృద్ధి మరింతగా చేయొచ్చు, మీకు మరింత మంచి పేరు వస్తుంది మన రాష్ట్రానికి అని చెప్పి ఆయన ఆలోచన చేసి వంద మెట్లు దిగి అందరినీ కలిపి ఈ రోజు ఈ పరిపాలన అందరినీ కలుపుకుని మరి పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే నిబద్ధతగా ఆయన ఏదైతే మాట అన్నారో పది సంవత్సరాల పాటు మరి చంద్రబాబు గారు సీఎంగా ఉండాలి, ఉన్నప్పుడే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది, రాష్ట్ర ప్రజలు బాగుంటారని చెప్పి ఆయన శాసనసభలో చెప్పినప్పటి నుంచి ఈ రోజు వరకు అదే మాట మాకు కూడా వంద సార్లు చెప్తారు. మీరందరూ బేసిజాలకు వెళ్ళొద్దు, ఏదన్నా ఉంటే మాట్లాడుకుని చేసుకోవాలి కానీ మన వల్ల రాష్ట్రం నష్టపోకూడదు, ప్రజలు నష్టపోకూడదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఎలాంటి వ్యక్తికి మరి ఆ భగవంతుడు ఆయుష్ని, ఐ ఆరోగ్యాన్ని, మరి అదేవిధంగా రాజకీయాల్లో మరింత ఉన్నత పదవులు వచ్చే విధంగా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని మీ అందరి సహకారంతో మరి వాళ్ళు మేమంతా గెలిచామంటే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే నేను ముందే అన్నాను, నేను ఒక్కడనే అసెంబ్లీకి వెళ్ళను, నాతో పాటుగా మిమ్మల్ని అందరినీ తీసుకెళ్తానని చెప్పి చేశారు. అదేవిధంగా ఇవాళ వైసీపీ పార్టీ లేకుండా ఇవాళ భూస్థాపితం చేస్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండమని వార్నింగ్ ఇచ్చి చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మరి పోరాటం అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, జన సైనికుడు. మరి అదంతా అందరికీ తెలుసు. ఆ పోరాట పటిమ, ఆ పోరాటంలో మనం వచ్చిన విజయం ఇవాళ రాష్ట్ర ప్రజలందరికీ ఆ ఫ్రూట్స్ అందించాలని చెప్పి చేసే ఆ ప్రయత్నంలో భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ గత సంవత్సరం మనం వెయ్యి మందికి రక్తదానం చేసాం. మరి ఈ సంవత్సరం ఈ వేరే విధంగా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసి పార్టీ ఆదేశాల మేరకు అన్ని హాస్పిటల్లో సందర్శించి అన్ని చోట్ల కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దీన్ని సహకరించినటువంటి పట్టణ అధ్యక్షులు కాశీ గారు, అదేవిధంగా పుల్లాబాబీ గారు, అడపా ప్రసాద్ గారు, పాలూరు వెంకటేశ్వరరావు గారు, పైవన్ రఘు గారు, బొడ్డు సాయిబాబా గారు, ఈ కార్యక్రమం నర్స సోమేశ్వరరావు గారు, అదే పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చారు. ఇవాళ తాతాజీ గారు అయితే ఆయనే ఫోన్ చేసి నాకు, సోమేశ్వరరావు గారు మీ నాయకుడు పుట్టినరోజుకు నేను నా చేతులతో నేనే చేస్తానని చెప్పి ఆయన వచ్చి పొద్దున్నే ఈ కార్యక్రమం ఆయనే జరిపించారు. అందు ఎందుకంటే అందరూ కుర్రోళ్ళ పార్టీ, నిన్న ఎవరు లేరు అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. పెద్దలందరూ సహకారం ఉంది, పెద్దలందరూ ఉన్నారు మనతో. ఆ పెద్దలకి మనం ఇచ్చి గౌరవం ఇచ్చుకుంటూ మరి ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా, కూటమిని ముందుకు తీసుకెళ్లే విధంగా, రాష్ట్రాన్ని మరిన్ని సేవలు చేసే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. అదే ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి, నేను పేరు చెప్పకపోయినా అన్ని చోట్ల నుంచి వచ్చిన జనసేన పార్టీ కార్యకర్తలకి, వీర మహిళలకి, పాత్రికేయ మిత్రులందరూ కూడా నా ఉదయపూర్వ నమస్కారం. మరి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు, అదేవిధంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత తోపుడు బళ్ళు పంపిణీ కార్యక్రమం, ఆ తర్వాత వెయ్యి మందికి అన్నదానం శ్రీదేవి పుంతలో, అదేవిధంగా పదిహేనో వార్డులో ఒక ఇబ్బందిగా ఉన్నటువంటి ఒక జన సైనికుడికి అడపాల రామారావు గారు నానా నేతృత్వంలో ఆర్థిక సహాయం, మరి అన్ని చోట్ల కూడా ఇవాళ పెంటపాడు మండలంలో సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ ఒక పండగ వాతావరణం నెలకొని అన్ని చోట్ల కూడా జట్లపాలెంలో బట్టలు పంచే కార్యక్రమం, మాధవరంలో మరి అక్కడ ఎవరైతే ఆల్ ఫ్యాన్స్ ఉన్నారో, ఎవరైతే హెచ్ఐవి పేషెంట్లు పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా భోజనాలు పెట్టి కార్యక్రమం, అన్నదానాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయించారు. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పాల్గొని ఈ కార్యక్రమాలను జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన తాతాజీ గారికి, నరసింహ సోమేశ్వరరావు గారికి, మరి ఇతర party Telugu Desam party, Janasena party అందరికీ, బీజేపీ పార్టీ అందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మీ ఆశీర్వాదాన్ని మీరు ఎప్పుడు ఆయనతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవ వేడుకలు తాడేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు bolisetti srinivas గారి క్యాంప్ ఆఫీసులో ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమంలో మరి శ్రీనివాస్ గారు, మన ఎమ్మెల్యే గారు, భారతీయ జనతా పార్టీ కూటమి తరపున పెద్ద ఎత్తున ఈ యొక్క ఉత్సవం చేసుకోవడం. ఎందుకంటే ముఖ్యంగా మరి ఏదైతే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమం ఉందో, మరి ఆయన చేస్తున్న కార్యక్రమంలో ప్రజలకు ఎంతో మన్నన పొంది ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మరి మోడీ గారితో సమానంగా ఆదరణ పొందిన వ్యక్తి ఎవరంటే మన పవన్ కళ్యాణ్ గారు. ఈ విషయం మనం గుర్తించాలి. ఎందుకంటే మొన్న ఒక సర్వేలో చూశాను నేను, మీరు చాలా మంది చూస్తుంటారు. ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సర్వేలో మోడీ గారితో సమానంగా మరి న్యాయబద్ధంగా మరి నిజాయితీగా కమిట్మెంట్తో ఏదైతే ఆయన మాట ఇచ్చాడో ఎలక్షన్ ముందు, ఎలక్షన్ అంతకు ముందు కూడా రెండు వేల పంతొమ్మిది కానీ రెండు వేల ఇరవై నాలుగు కానీ లో ఆయన ఇచ్చిన మాట కట్టుబడి కష్టపడుతున్న వ్యక్తి ఎవరున్న దేశంలో ఉన్నారంటే మొదటి స్థానంలో మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.